Hi friends, welcome to my channel. చాలామందికి కలలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే పొద్దున తెల్లవారుజామున వచ్చే కొన్ని కలలు నిజమవుతాయని పండితులు అయితే చెప్తున్నారు. అసలు కలలు ఏ టైంలో వస్తే మంచి జరుగుతుంది, కొన్ని కలలు మనం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని అంటూ ఉంటారు అని. అలాగే కొన్ని కలలను మనం ఇతరులకి చెప్పుకోవచ్చు, కొన్ని కలలను మాత్రం ఎవరికైనా చెప్పుకుంటే మనకు నష్టం జరుగుతుంది అని పండితులు అయితే చెప్తున్నారు. ఆ కలలు ఏంటి, కలల ఫలితాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే మనం తెల్లవారుజామున అంటే ఈ కొద్దిసేపట్లో తెల్లవారుతుంది అనగా మనకు కల వచ్చినట్లయితే మనకు మంచి జరుగుతుంది, మనకు రాబోయే రోజుల్లో మనకు మంచి జరుగుతుందని సంకేతం. అలాగే ఎవరైనా చనిపోయినట్లు కనుక ఆ కలను మాత్రం ఎవరితో పంచుకోకూడదు. ఎందుకంటే మనకు ఉన్న కష్టాలు, మన జీవితంలో ఉన్న కష్టాలు త్వరలోనే తీరిపోతాయని అర్థం. కలలో మరణం కనిపిస్తే అది శుభప్రదమట. అలాగే ఎవరినైనా చంపినట్లు కానివ్వండి, ఏదైనా హత్య జరిగినట్టు కానివ్వండి, మీకు కల వస్తే అది చాలా అరిష్టం అని అర్థం. అలాగే మన కలలో బంగారు నగలు కానీ కనిపించినట్లయితే అది చాలా మంచిది. ఎందుకంటే మన సంసారం పెరుగుతుంది అని అర్థం. అంటే మన జీవితంలో ఎంతో డబ్బు సంపాదిస్తాము అని అర్థం. ఇలాంటి కలను మాత్రం మనం ఎవరితో చెప్పుకోకూడదు. దయ్యం కనిపించడం కూడా కలలో మనకు పెద్ద సమస్యను తెచ్చిపెడుతుందని అర్థం. మీకు నిద్రలో కనుక పీడకలలు వస్తున్నట్లయితే మీరు పడుకునే దిండు కింద ఒక నిమ్మకాయను పెట్టుకున్నట్టయితే మీకు మంచి జరుగుతుంది. అలాగే ఎలాంటి పీడకలలు మీకు రావు. అలాగే మీకు ఏదైనా సర్పం కానీ మీ కలలో కనిపించి మిమ్మల్ని ఆ సర్పం కరిచి మీకు రక్తం వచ్చినట్లు కనిపించినట్లయితే మీకు అదృష్టం పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే పామును కనుక మీరు చంపినట్లు మీకు కల వస్తే మీకు మీ జీవితంలో కష్టాలు ఎదురవుతాయని సూచిస్తుంది. మీ భార్య కనుక మీ కలలో కనిపించినట్లయితే అది చాలా మంచిది. అలాగే మీ భర్త మీకు చనిపోయినట్టు కలలో వచ్చినట్లయితే అది కూడా చాలా మంచిది. భర్త చనిపోయినట్లు కల వచ్చినట్లయితే మీరు మీ భార్య భర్తల వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అలాగే భర్తతో కనుక శృంగారంతో పాల్గొన్నట్లు కనుక మీకు కల వచ్చినట్లయితే మీ వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే మీరు ఎల్లకాలం ఇద్దరు కలిసే ఉంటారు అని అర్థం. అలాగే మీ జీవితం ఎంతో సంతోషకరంగా ఉంటుంది. మాంసం తింటున్నట్లు కనుక మీకు కల వచ్చినట్లయితే మీకు ఏదైనా ప్రమాదం జరిగి మీకు గాయాలు అవుతాయని మనం తెలుసుకోవాలి. కాబట్టి తగినంత జాగ్రత్తలతో మనం వాహనాలను నడపాల్సి ఉంటుంది. అలాగే మీకు మీ కలలో కనుక పెళ్ళి అయినట్లు కల వచ్చినట్లయితే మీ కష్టాలు ఎదురవుతాయి. అలాగే కుంకుమ పెట్టుకున్నట్లు కనుక మనకు కల వస్తే మన సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం. అలాగే మనకు తెల్లవారుజామున మన అరచేతుల్లో దురదలు పెట్టిన ఇలాంటివన్నీ మనకు అదృష్ట సంకేతాన్ని తెలియజేస్తాయి. కలలో కనుక మనం నీళ్లు తాగినట్లు కనిపిస్తే మనకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. అలాగే మనము రైలు ఎక్కినట్టు కనుక కలలో వస్తే మనం త్వరలోనే తీర్థయాత్రలు చేసుకుంటామని మనం తెలుసుకోవాలి. కలలో మంటలు కనుక కనిపించినట్లయితే అది చాలా అరిష్టం అన్నమాట. మన జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కొంటాం. అలాగే మనకున్న బంధాలన్నీ తెగిపోయే అవకాశం ఉంటుంది. కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకు ఏదో ప్రమాదం జరగబోతుందని సూచన. కలలో మీకు రక్తం కనిపించిన, గుండు చేయించుకున్నట్లు కల వచ్చిన మీరు మరణ వార్తలు వింటారని సూచన. ఇలా నిత్యం మీ కలలో కనుక పీడకలలు వచ్చినట్లయితే మీరు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. ఆ శివయ్య ఆశీస్సులు మీపై ఉంటే మీకు ఎలాంటి ప్రమాదం జరగదు. మీ కలలో కనుక నీళ్లు కనిపించినట్లయితే మీకు శుభ ఫలితాలు వస్తాయని అర్థం. అలాగే మీరు మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని అర్థం. మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చేపలు కనుక మీ కలలో కనిపించినట్లయితే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం. అలాగే మీకు కలలో కట్టెల మోపు కనుక కనిపించినట్లయితే మీకు అదృష్టం రాబోతుంది అని అర్థం. అలాగే మీరు పూజ చేసేటప్పుడు పువ్వు గనక దేవుని పటం నుండి కింద పడినట్లయితే మీకు మంచి, ఆ దేవుడు మీకు మంచి జరగబోతుందని సంకేతాన్ని ఇస్తాడు. అలాగే కొబ్బరికాయ కొట్టినప్పుడు మీకు పువ్వు కనిపించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుందని అర్థం. కలలు వాటి ఫలితాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.